కులమతాలకు అతీతంగా తెలంగాణలోని ప్రజలంతా పండుగలు జరుపుకుంటున్నారన్నారు పెద్దపల్లి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్. పెద్దపల్లి ట్రినిటీ ప్రైమరీ పాఠశాల ఆవరణలో మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో ముస్లింలకు ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి కొప్పుల ఈశ్వర్ ముఖ్య అతిథిగా హాజరై ముస్లింలను ఉద్దేశించి మాట్లాడారు. పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ముస్లింలు కఠోరమైన నియమ నిబంధనలతో ఉపవాసం ఉంటారన్నారు. ఈ రంజాన్ మాసం సందర్భంగా ముస్లింలకు రంజాన్ తోఫా ఇవ్వకపోవడం బాధగా ఉందన్నారు. సమాజంలో అందరూ చల్లగా చూడాలని ఆ అల్లాను రిపీట్ సమాజంలోని అందరినీ చల్లగా చూడాలని ఆ అల్లాను వేడుకున్నామని తెలిపారు.
పెద్దపల్లిలో కూడా వారు ఎప్పటికీ వారిని గౌరవించడం, ఈ సందర్భంగా వారికి ఈ ఇఫ్తార్ పార్టీ ఇవ్వడం అనేటువంటి జరుగుతూ ఉంది. నిజంగా కూడా రంజాన్ చాలా పవిత్ర మాసం. అన్ని వర్గాల ప్రజలు ఆనందంగా ఉండాలని, ఆర్థికంగా సమానత్వంతో ఉండాలని, మరి ఈ రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి విధంగా ఇటు ముస్లింలను కావచ్చు, క్రైస్తవులను కావచ్చు, హిందువులను కావచ్చు, అన్ని వర్గాలను గొప్పగా చూసినటువంటి ప్రభుత్వం. చాలా బాధాకరం. ఈ సంవత్సరం రంజాన్ మాసంలో ప్రతి సంవత్సరం ఇచ్చేటువంటి మా రంజాన్ తోఫా కింద పేద వర్గాలకు, పేద ప్రజలకు మరి బట్టలు ఇచ్చేటువంటి కార్యక్రమమే కావచ్చు, రంజాన్ను ప్రభుత్వం జరపడం కావచ్చు, ప్రతి నియోజకవర్గంలో కొంత డబ్బులు వెచ్చించి చేయడం కావచ్చు, వీటన్నిటిని కూడా ఈ ప్రభుత్వం కొనసాగించకపోవడం చాలా బాధాకరం.
మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా సోదరులందరికీ పేరు పేరున వారికి ఆహ్వానం తెలియజేస్తూ, మరి రంజాన్ సందర్భంగా మరి ఈ మాసంలో ఆ దేవుని వాక్కు చేత మరి మన ఖురాన్ అవతరించిన దినంగా ముస్లిం సోదరులందరూ ఎంతో పవిత్రతతో ఉపవాస దీక్షలు చేస్తూ మరి ప్రతినిత్యం ఆ భగవంతుని సన్నిధిలో మరి వారు నమాజ్ చేస్తూ భగవంతుని ప్రార్థనతో గడపడం జరుగుతుంది. మరి ఇంత చక్కటి పవిత్ర మాసంలో మరి దేవునికి ఇష్టమైన రీతిలో మనం అందరం కూడా ఉండాలన్న ఆలోచనతోని ఆ భగవంతుడు మనకు దిశానిర్దేశం చేయడం జరుగుతూ ఉంది.